గత నెలలో భారత ప్రధాని మోదీ రష్యా పర్యటనకు వెళ్లడం, ఆ తర్వాత నెల రోజులకే ఉక్రెయిన్ పర్యటనకు వెళ్లడంపై ప్రపంచ దేశాలు ఆసక్తి కనబరిచాయి. దాదాపు రెండున్నరేళ్లుగా సాగుతున్న యుద్ధానికి ముగింపు పలికేలా మోదీ అడుగులు వేశారు. పుతిన్తో జరిగిన చర్చల విషయాన్ని జెలెన్స్కీకి వెల్లడించిన మోదీ తాజాగా తన ఉక్రెయిన్ పర్యటన వివరాలను పుతిన్తో ఫోన్లో పంచుకున్నారు. మోదీ ఇరు దేశాల్లో పర్యటించడంపై అమెరికా అధ్యక్షుడు joe biden ప్రశంసలు కురిపించారు. ఈ పర్యటన ద్వారా మోదీ శాంతి సందేశం పంపారని కొనియాడారు.
ఇటీవలే ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఆహ్వానం మేరకు ఆ దేశంలో పర్యటించారు. ఈ నెల ఇరవై మూడున పోలాండ్ నుంచి పది గంటల పాటు రైల్లో ప్రయాణించి ఉక్రెయిన్ చేరుకున్న మోదీకి కీవ్లో ఆ దేశ అధ్యక్షుడు జెలెన్స్కీ ఆహ్వానం పలికారు. దాదాపు ఏడు గంటల పాటు మోదీ ఉక్రెయిన్లో పర్యటించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సోవియట్ నుంచి విడిపోయి ఉక్రెయిన్గా ఏర్పడిన తర్వాత తొలిసారి భారత ప్రధాని హోదాలో మోదీ ఉక్రెయిన్లో పర్యటించారు. రాజధాని కీవ్లోని అమరుల స్మారక ప్రాంతానికి చేరుకున్న మోదీకి స్వాగతం పలికిన అధ్యక్షుడు జెలెన్స్కీ ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు. గతంలో రష్యాలో పర్యటించిన సమయంలో మోదీ పుతిన్ను ఆలింగనం చేసుకోవడంపై జెలెన్స్కీ అభ్యంతరం తెలిపారు. అతిపెద్ద ప్రజాస్వామ్య నాయకుడు ఒక క్రిమినల్ను హగ్ చేసుకున్నారంటూ ట్వీట్ చేశారు. అప్పట్లో అది వైరల్గా మారింది. అయితే మోదీ ఉక్రెయిన్ వెళ్లి ఆ దేశ అధ్యక్షుడిని కూడా హగ్ చేసుకుని తనకెలాంటి భేదాలు లేవని స్పష్టం చేశారు. ఇక ఉక్రెయిన్ రష్యా యుద్ధంపైన మోదీ జెలెన్స్కీతో చర్చించారు. ఉక్రెయిన్ రష్యా మధ్య నెలకొన్న వివాదాన్ని చర్చలు, దౌత్య మార్గాల ద్వారానే పరిష్కరించుకోవాలని సూచించారు. ఇరు దేశాలు సంప్రదింపులు జరపాల్సిన అవసరం ఉందని, ఇందుకోసం అన్ని విధాలా సహాయం చేసేందుకు భారత్ సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. ఇదే విషయాన్ని భారత్ ఎప్పటి నుంచో ఇరు దేశాలకు చెప్తూనే ఉంది. యుద్ధాన్ని చర్చల ద్వారా ముగించాలని సూచిస్తోంది. తాజాగా మోదీ ఉక్రెయిన్లో పర్యటించడంపై అటు రష్యా ఇటు అమెరికా ఆసక్తిగా గమనించాయి. మోదీ ఉక్రెయిన్ వెళ్లి జెలెన్స్కీతో ఏం చర్చలు జరిపారని ప్రపంచవ్యాప్తంగా చర్చ జరిగింది. తాజాగా తన ఉక్రెయిన్ పర్యటనపై మోదీ రష్యా అధ్యక్షుడు పుతిన్కు ఫోన్ చేసి వివరాలను పంచుకోవడంతో పాటు సంక్షోభానికి ముగింపు పలికే మార్గాలపై తన అభిప్రాయాలు పంచుకున్నారు. ఇరు దేశాల మధ్య ప్రత్యేక వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేయడానికి తీసుకోవాల్సిన చర్యలపై చర్చించామని, రష్యా ఉక్రెయిన్ మధ్య నెలకొన్న వివాదంపై అభిప్రాయాలను పంచుకున్నామని, శాంతియుత మార్గాల్లో సంక్షోభానికి ముగింపు పలకడం, అక్కడ శాంతి స్థిరత్వం కోసం భారత్ పూర్తి మద్దతు అందిస్తుందని పునరుద్ఘాటించానని ప్రధాని మోదీ ఎక్స్లో పోస్ట్ చేశారు.
మరోవైపు ఉక్రెయిన్లో ఇటీవల పర్యటించిన ప్రధాని మోదీపై అమెరికా అధ్యక్షుడు joe biden ప్రశంసలు కురిపించారు. తన పర్యటన ద్వారా మోదీ శాంతి సందేశం పంపారని కొనియాడారు. పోలాండ్, ఉక్రెయిన్లో మోదీ ఇటీవల పర్యటన గురించి చర్చించడానికి ఆయనతో ఫోన్లో మాట్లాడానని, ఆయన శాంతి సందేశం, మానవతావాద మద్దతు మెచ్చుకోదగ్గవని, ఇండో పసిఫిక్లో శాంతి, శ్రేయస్సు కోసం కలిసి పనిచేయడానికి నిబద్ధతను పునరుద్ఘాటించామని బైడెన్ ఎక్స్లో పోస్ట్ చేశారు. బంగ్లాదేశ్లో ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులపైన ఇరువురు నేతలు చర్చించారు. ఆ దేశంలో హిందువులు సహా మైనార్టీలందరికీ భద్రత లభించేలా చూడాల్సి ఉందన్నారు. ప్రాంతీయ, ప్రపంచవ్యాప్త పరిణామాలెన్నో తమ మధ్య సమగ్రంగా చర్చకు వచ్చాయని, పరస్పరం అభిప్రాయాలు పంచుకున్నామని మోదీ ఎక్స్ వేదికగా వెల్లడించారు. గత నెల మోదీ చేపట్టిన రష్యా పర్యటనపై అమెరికా సహా ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాలు అసంతృప్తి వ్యక్తం చేశాయి. ఈ తరుణంలో మోదీ ఆగస్టు ఇరవై మూడున ఉక్రెయిన్లో పర్యటించారు. దీంతో విమర్శలను సమర్థంగా ఎదుర్కోవడానికే మోదీ ఈ పర్యటన చేపట్టారనే విశ్లేషణలు వెలువడ్డాయి. యుద్ధాన్ని ముగించడానికి రష్యాతో చర్చలు జరిపి ఓ పరిష్కారానికి రావాలని ఈ పర్యటన సందర్భంగా ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీకి మోదీ సూచించారు.